విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండల కేంద్రంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన నవరత్నాల్లో భాగంగా ఇళ్ల స్థలాల భూ హక్కు పత్రాల పంపిణీ కార్యక్రమంలో మరోసారి భగ్గుమన్న వైసీపీలో వర్గ విభేదాలు. స్థానిక ఎంఆర్ఓ ఆధ్వర్యంలో పేదలకు ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలతో పాటు స్థానిక ఎంపీపీ సోమేశ్వరరావులు పాల్గొన్నారు. ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు ఇళ్ల స్థలాల భూ హక్కుల లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడే సమయంలో ఎమ్మెల్యే వర్గానికి చెందిన వ్యక్తి ఎమ్మెల్సీ వర్గీయులను మీరు ఈ సభకు రావడానికి సిగ్గు లేదా అని దుర్భాషలాడుతూ వాటర్ బాటిల్తో దాడి చేసుకున్నారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే వర్గీయులు విసిరిన వాటర్ బాటిల్ ఎస్కోట జెడ్పీటీసీ వెంకటలక్ష్మి తలకి తగిలింది. దీంతో ఒక్కసారిగా సభలో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. వాటర్ బాటిల్ విసిరిన వారిపై చర్యలు తీసుకుంటామని ఎంఆర్ఓ చెప్పడంతో తాత్కాలికంగా గొడవ సద్దుమణిగింది. ఎంపీపీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి స్థానిక ఎంఆర్ఓని మీరు మమ్మల్ని పిలిచినట్టు పిలిచి అవమానపరిచారని బయట వ్యక్తులు మాపై దుర్భాషలు ఆడుతూ మాపై దాడి చేయటం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. ఎంఆర్ఓ మాట్లాడుతూ మీపై దుర్భాషలాడిన వారిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో పట్టాల పంపిణీ కార్యక్రమం ముగిసింది.
పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఏవైనా సమస్యలు, పేరు తప్పులు కానీ సరిహద్దు తప్పులు ఉంటే వాటిని కూడా సవరించి వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ ఇచ్చే కార్యక్రమం అనేది ప్రభుత్వం చేస్తుంది.
ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళ కోసమే తప్పితే ఈరోజు ప్రభుత్వం అనేది పేదలకు పెద్ద దిక్కుగా ఉండడం అనేది ఇంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరూ చేయలేదనే విషయం మీకు చెప్పాను. తిరిగి మీరు కూడా చెప్పారు. బాబు జగనన్న ముఖ్యమంత్రి అవడం వల్లనే ఈరోజు చాలామంది ముసలి చెప్పారు, ఎక్కువ మంది ఈరోజు మీకు ఇల్లు ఇవ్వడం. ఇందాకలే ఎమ్మెల్సీ గారు చెప్పారు, ఈరోజు చక్కగా డబ్బులు ఇల్లు స్థలం మీ పేరున ఉంటుంది, ఇల్లు మీ పేరున ఉంటుంది. మీ మగవాడు ఏమైనా ఇష్టానుసారంగా పేరితే బయటికి గెంటి వచ్చాను. పూర్వం డబ్బులు కావాలని మగవాళ్ళు అడగాల్సిన పరిస్థితి ఆడవాళ్ళని. ఇప్పుడు ఏదో డబ్బులు కావాలని మీ మగవాళ్ళు అడుగుతున్నారు, మరి మగవాళ్ళు మిమ్మల్ని అడుగుతున్నారు చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే మీరందరూ బాగుంటారు. ఆయన ఎంతకాలం ముఖ్యమంత్రి ఉంటే అంతకాలం మీరు బాగుంటారు. కొన్నాళ్ళ తర్వాత మీరు మేము సమానం అయిపోతాం.
పెన్షన్ డబ్బులు అయితే అవనండి, లేకపోతే అమ్మఒడి డబ్బులు, చేయూత డబ్బులు, అలాగే ఆసరా డబ్బులు. ఆసరా అంటే మన పాత బాకీ తీరుస్తారు, దానివల్ల మనకి చేతికి డబ్బు రాదు. కానీ ఇటువంటి పథకాలన్నీ కూడా పెట్టి మీకు అందరికీ కూడా ఇల్లు కట్టించిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. ఖచ్చితంగా మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉండాలని మరి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి నా రిక్వెస్ట్ ఒకటే, పల్లెటూరులో పెద్దగా ఎవరు కూడా ఇల్లు మార్చుకోరు, ఒకరిది ఒకరు అమ్ముకోవడం కదా జరగదు. ఒక ఎస్కోట్లో మాత్రం అటువంటి పరిస్థితులు ఉన్నాయి. దయచేసి అలాగే ఎవరు కూడా నిర్ణయం తీసుకోకండి. ఈ రోజు వచ్చిన ఇల్లు అంటే మనకి భవిష్యత్తు తరతరాలకి కూడా ఈరోజు మా నాన్న ఇల్లు ఇచ్చాడు, మా అమ్మ ఇల్లు ఇచ్చారు అని చెప్పుకునే పరిస్థితి. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఎందుకు ఇచ్చారు?
మహిళలకి ఎందుకు ఇచ్చారంటే బాధ్యతగా ఉంటారు మీ అందరూ అనేసి. పూర్వం ఏమైందంటే రెండు ఎంపీటీసీ గారు.
సార్ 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 గౌరవ మంత్రి గారు, దయచేసి సెక్యూరిటీ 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 కంట్రోల్ చేయండి. సెక్యూరిటీ కంట్రోల్ చేయండి సార్, దయచేసి సార్ సార్ లేదు, తీసుకుంటాం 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 సార్, తీసుకుంటాం సార్, తీసుకుంటాం సార్, అటువంటిది ఏం లేదు, లేదు తీసుకుంటాం తీసుకుంటాం తీసుకుంటాం. అంటే సెక్యూరిటీ వాళ్ళు చెప్పారు సార్, తీసుకుంటాం తప్పకుండా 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 సార్. ఈ కార్యక్రమం ఇది ఈ 10 నిమిషాలు అయిపోతే ఖచ్చితంగా తీసుకుంటాం సార్, ఖచ్చితంగా తీసుకుంటాం సార్, తప్పకుండా తప్పకుండా సార్. మేము విచారణ జరుపుతాం సార్, సార్ మేము తీసుకుంటాం సార్. సార్ సార్ నేను హామీ ఇస్తున్నాను కదా, నేను హామీ ఇస్తాను కదా సార్, సార్ నేను హామీ ఇస్తున్నాను కదా, నేను మాట్లాడుతున్నాను సార్. గులిగాని మేరీ పెరి సార్, గులిగాని మేరీ పెరి సార్.
నాకు నమస్కారాలు. ఈరోజు ఎస్కోట మండల ప్రజా పరిషత్ మీటింగ్ హాల్లో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి మా మండల తహసీల్దార్ గారు యాజ్ ఏ ఎంపీపీగా ఇన్విటేషన్ పంపించారు నిన్న. ఆ మీటింగ్ మధ్యలో పట్టాల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మీటింగ్కి గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు, జెడ్పీటీసీ గారు, వైస్ ఎంపీపీ గారు, సర్పంచులు మరియు ఎంపీటీసీలు హాజరయ్యారు. మధ్యలో ఒక వ్యక్తి వచ్చి ఎవర్రా నువ్వు అని అడిగాడు. ఆ వ్యక్తే రెహమాన్. అది ఈ పెద్దల సమక్షంలో. దానికి గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు స్పందించలేదు. అయితే తహసీల్దార్ గారు మాత్రం నేను ఒక హాఫ్ అన్ అవర్లో ఈ కేసు డీల్ చేస్తాను, నేను ఎటువంటి ఒత్తిడికి లొంగను, నేను ఎస్సీ ఎంపీపీనని ఆడు అహంకారపూరితంగా ఈరోజే కాదు ఎన్నోసార్లు అన్నాడు. మీటింగ్ మధ్యలో ఆడు మీటింగ్ హాల్లో ఎందుకు అటెండ్ అయ్యాడు? ఆడి ప్రోటోకాల్ ఉందా? అసలు ఏది ప్రోటోకాల్ లేదు. గౌరవ ఎమ్మెల్యే గారు వెనకాతలు ఇప్పుడు వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఎమ్మెల్యే కూడా ఈ విషయాన్ని ఖండించలేకపోయారు. అసలు ఏ రెహమాన్ నువ్వు ఇలాంటి పని చేయవచ్చా అని. సో తహసీల్దార్ గారిని నేను, సార్ మీ ఇన్విటేషన్ మేరకు నేను మీటింగ్కి అటెండ్ అయ్యాను, యాజ్ ఏ ప్రోటోకాల్ ప్రకారంగా మీ ఆధ్వర్యంలో ఇటువంటి విషయం జరిగితే మీరేం తీసుకుంటే నాకు హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి, ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు, ఒక హాఫ్ అన్ అవర్లో అతని మీద యాక్షన్ తీసుకుంటున్నానని చెప్పారు.